దుర్గారావు అబ్బా ఏం నవ్వుకున్నా నా సీన్ అంటే నా లైఫ్ లో నా లైఫ్ లో ఇంకొకసారి నిజంగా చెప్తున్నా, నన్ను ఎవరైనా పట్టుకుంటే బాగుండు అనిపించింది. నిజంగా చెప్తున్నా, సీన్లో మాత్రము డైరెక్టర్ మాత్రం మొత్తం నా నడుము, నా షేపు కింది నుంచి పైకి చూపించిండు. మామూలుగా లేదు అసలు. నేను అసలు నా జీవితంలో ఇలాంటి ఎక్స్ప్రెషన్ వస్తా అనుకోలేదు. నిజంగా సినిమా మాత్రం చాలా బాగుంది. అందరూ కంపల్సరీ నా ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు చెప్తున్నా, అందరు వెళ్ళి ఈ మూవీ చూస్తారు అనుకుంటున్నా. మామూలు కూడా రచ్చ రచ్చే మామూలు మామూలు కాబట్టి రచ్చ రచ్చ. నేను చెప్పలేము, పోయినాక మీరే రివ్యూ చెప్తున్నా, మామూలుగా ఉండదు. నా మాటే శాసనం. బాయ్ గాయ్.
ఖత్తర్ బాబా గారు ఎలా అనిపించింది?
సినిమా చాలా బాగుంది. Wow, excellent.
First time Khattar Baba big screen మీద.
First time నేను ఫస్ట్ టైం అంటే చాలా చాలా
నువ్వేం చేస్తావు మొగలు రేపు చెప్పు.
టాలెంట్ ఉంది కాబట్టే కదా సార్ వచ్చాము. టాలెంట్ ఉంది కాబట్టే కదా సార్ వచ్చాము. నేనైతే చాలా బాగున్నా, హ్యాపీ.
నిజంగా చెప్తున్నా, మాకు అందరు నిజంగా నా లైఫ్లో ఫస్ట్ టైం అంటే మా బ్యాచ్ మొత్తాన్ని ఒకే మూవీలో పెట్టి ప్రతి ఒక్కరికి ఒక డైలాగ్ ఇచ్చి ఇలాంటి సీన్లు చూపించడం అయితే నా జీవితంలో ఫస్ట్ టైం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత. శివ గారికి అయితే thank you so much. మా డైరెక్టర్ గారికి చాలా చాలా బాగుంది. మా ఒక రేంజ్లో ఉన్నారు. నేనైతే ఫుల్ నవ్వుకున్నా. ఓ my God, రచ్చ రచ్చ.
ఏ నీ దాన్ని చెబుతా మనం చెప్ప వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోయారు.
నా కోసం మా ఫ్యాన్స్ వచ్చారు.
వెళ్ళిపోయారా?
ఒకసారి మా ఫ్యాన్స్.
దాదా అని చెప్పు.